హలో అండి, నమస్తే అందరికీ. ఈరోజు ఒక మంచి స్వీట్ రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. చూసారా ఎంత కలర్ఫుల్గా చూడగానే తినేయాలనిపించేంత yummy గా ఉంది కదా. స్వీట్ తినాలనిపించేటప్పుడు ఈజీగా మనం చేసుకునే రెసిపీ ఏదైనా ఉంది అంటే అది ravva kesari. ఈజీగా చేసేసుకోవచ్చు కదా, చాలా తొందరగా అయిపోతుంది. తర్వాత పిల్లలు కూడా చాలా బాగా నచ్చుతుంది కూడా. ravva kesari ప్లెయిన్గా కాకుండా ఇలా కలర్ఫుల్గా చేస్తే పిల్లలకి ఇంకా ఇష్టంగా తింటారు. నా దగ్గర బేబీ ఆరెంజెస్ ఉన్నాయండి. వీటితో జ్యూస్ చేసుకొని తాగేద్దాంలే అనుకున్నాం, కానీ కానీ రోజు ఏం జ్యూస్ తాగుతాంలే, సరేలే halwa చేద్దామని చెప్పి halwa అయితే orange juice తీసి ఈ జ్యూస్తో అయితే halwa ప్రిపేర్ చేశానండి. చాలా టేస్ట్ అంటే సూపర్గా ఉంది. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసి మీ పిల్లలకు పెట్టారనుకోండి, మొత్తం కప్పు మొత్తం ఖాళీ చేసేస్తారు. అంత టేస్టీగా ఆ ఫ్లేవర్తో చాలా బాగుందండి. ఆరెంజెస్ ఫ్లేవరు, ఆ టేస్ట్ అనేది మాత్రం బాగా తెలుస్తుంది. ఆరెంజెస్లో పిక్కలు ఉండవు, ఓన్లీ పల్ప్ మాత్రమే ఉంటుంది. టేస్ట్ కూడా డిఫరెంట్గా మామూలు ఆరెంజెస్ కంటే ఆరెంజ్ టేస్ట్ చాలా బాగుంది కూడా. ఇలా మొత్తం జ్యూస్ అంతా తీసేసుకోవాలి. నేనైతే ఒక త్రీ ఆరెంజెస్ తీసుకున్నాను. జ్యూస్ తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో నెయ్యి వేసుకుని నెయ్యి అయితే వేడి చేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకొని ఫ్రై చేసుకోవాలి. బొంబాయి రవ్వ పచ్చివాసన లేకుండా రవ్వ వేగిన తర్వాత మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బొంబాయి రవ్వ ఫ్రై చేస్తున్నప్పుడు స్టవ్ అనేది సిమ్లో ఉండేలా చూసుకోవాలి. మంట హైలో పెట్టి చేసామంటే రవ్వ మాడిపోతుంది కదా. రవ్వ మాడిపోయిందంటే halwa టేస్ట్ అనేది అంత బాగోదు. అందుకే సిమ్లో పెట్టే చేసుకోవాలి. అలా వేపుతుండగా కలర్ అనేది కొంచెం కొంచెం చేంజ్ అవుతూ వస్తుంది. చూసారా ఎంత మంచి కలర్ వచ్చిందో. ఈ కలర్తో పాటు అరోమా కూడా అంతే బాగా వస్తుందండి. రవ్వ ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. చూసారా కలర్ కూడా చేంజ్ అయ్యి చాలా బాగా కనిపిస్తుంది కదా. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇదే రవ్వలో మనం ఇందాక తయారు చేసి పెట్టుకున్న జ్యూస్ ఉంది కదా, orange juice, ఆ orange juice వేసుకోవాలి. నేను ఒక కప్పు రవ్వకి మూడు కప్పులు జ్యూస్ వేసాను. జ్యూస్ తక్కువ అనిపిస్తే కొంచెం వాటర్ కూడా కలుపుకొని వేసుకుంటే సరిపోతుంది. జ్యూస్ వేసిన తర్వాత రవ్వ ఉండలు కట్టకుండా ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. అలా వదిలేసామంటే ఉండల్లా కట్టేస్తాయి కాబట్టి మొత్తం అంతా ఏమీ లేకుండా అలా చూసారా, అలా ఒకేసారి కలుపుకుంటే మొత్తం ఉండలు లేకుండా నీట్గా అయిపోతుంది అనమాట. ఇలా కలుపుతూ ఉంటే కొంచెం దగ్గర పడుతుంది. ఇందులో కావాలి అనుకుంటే ఫుడ్ కలర్ కూడా వేసుకొని చేసుకోవచ్చు, లేదా స్కిప్ చేయొచ్చు. నేనైతే లైట్గా ఫుడ్ కలర్ అయితే యాడ్ చేశాను. రవ్వ బాగా ఉడికి దగ్గర పడిన తర్వాత ఒక కప్పు రవ్వకి ముప్పావు కప్పు షుగర్ వేసుకున్నాను. మీకు స్వీట్ ఎక్కువగా కావాలంటే కప్పు రవ్వకి కప్పు షుగర్ కూడా వేసుకోవచ్చు. నేను స్వీట్ తక్కువగా వేశాను.
షుగర్ వేసిన తర్వాత ఇలా రవ్వ అంతా కూడా మళ్ళీ కొంచెం లూజ్ అవుతుంది. ఇలా లూజ్ కన్సిస్టెన్సీ వస్తుంది, ఎందుకంటే షుగర్ వేసాం కాబట్టి మళ్ళీ లూజ్ అవుతుంది. ఇలా బాగా ఉడకాలన్నమాట. ఇలా మొత్తం ఉడికి దగ్గర పడుతుంది. ఇప్పుడు ఇలాచీ పొడి కూడా వేసుకోవాలి.
ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత బాగా దగ్గర పడిపోయింది కదా, ఒకసారి బాగా కలుపుకోవాలి. అంటే halwa అనేది ప్యాన్ నుంచి కొంచెం సెపరేట్ అయ్యేలాగా అవుతుందన్నమాట. ఇప్పుడు ఈ టైంలోనే ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకుంటే సరిపోతుంది. ఇలా నెయ్యి వేసిన తర్వాత కూడా మరొకసారి నీట్గా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కలుపుకుని ఒక పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు dryfruits కూడా నేతిలో వేయించుకొని ఈ వేయించిన డ్రై ఫ్రూట్స్ని కూడా halwa లో వేసేసుకుంటే సరిపోతుంది. చూసారా ఎంత బాగుంది కదా, మంచి కలర్గా. ఇలా మనం మన దగ్గర ఉన్న ఏవైనా ఫ్రూట్స్తో ఇలా చేసుకున్నా కూడా మనకి అదో తృప్తి అండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు జ్యూసులే కాకుండా ఇలా halwa ఇంకా లేదని ఇంకా వేరే ఏమైనా డెజర్ట్ లాగా చేసుకోవచ్చు. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి మీ పిల్లలకైతే పెట్టండి, ఎంత ఇష్టంగా తింటారో చెప్పలేను, అంత బాగుంటుంది. అలాగే నా ఛానల్ని అయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే ఈ డిష్ని మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఛానల్లో ఇంకా డిషెస్ ఉన్నాయి, చూసేయండి. Thank you for watching. Bye bye.